సార్ చెప్పండి, ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పర్యటిస్తున్నారు, ఎలా ఉంది గడప గడపకి? అంటే ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉందంటే డిప్యూటీ మాజీ డిప్యూటీ మేయర్కి ఏం చెప్తారు?
ఈరోజు అరవై నాలుగో డివిజన్లో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ఎంపీ కేశినేని శ్రీనివాస్ గారు గడప గడపకు ఈ డివిజన్లో పర్యటిస్తున్నారు. స్పందన చాలా బాగుంది, ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఈ ప్రాంతంలో రైతు భరోసా, అమ్మఒడి, చేయూత, ఇలా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇక్కడ ప్రతి ఇంట్లో ఏదో ఒక పథకం వచ్చింది. వాళ్ళు అదే చెప్తున్నారు, సంక్షేమ పథకాలు వచ్చినాయండి, మేము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, ఆయన గెలిపిస్తామని చెప్పి ఈ ప్రాంతం అంతా అదే చెప్తున్నారు. తప్పకుండా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, కేశినేని శ్రీనివాస్ నాని గారు, వీరిద్దరికీ ఇక్కడ అఖండ మెజార్టీ, ఓటింగ్ మెజార్టీ వీళ్ళిద్దరికీ ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, డెఫినెట్గా ఈ అరవై నాలుగు డివిజన్లో నైంటీ పర్సెంట్ ఓటింగు వైఎస్ఆర్సీపీకి ఉంటుంది.
కేశినేని నాని గారికి మీరు అత్యంత సన్నిహితులు, ఆయన సారథ్యంలో కూడా మీరు ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఎంపీకి ఎవరు గెలిచే అవకాశం ఉంది? అంటే ఇద్దరు కూడా తోబుట్టులు పోటీ చేస్తున్నారు, ఎలా?
కేశినేని శ్రీనివాస్ నాని గారు పది సంవత్సరాలు ఎన్టీఆర్ జిల్లాలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేశాడు. ఆయన తెలిసి తెలియని డివిజన్ లేదు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఆయన. విజయవాడ నగరానికి కనకదుర్గమ్మ వారు తీసుకురావడం అంటే అది కేశినేని నాని గారు గొప్పతనమే. అలాగే బెంజ్ సర్కిల్, బెంజ్ సర్కిల్లో ఫ్లైఓవర్ రావడం అంటే అది కేశినేని నాని గారి కృషి. ఇలా కేశినేని నాని గారి మార్కు ఎన్టీఆర్ డివిజన్లో కనిపిస్తుంది. అతను ఎవరండి? అతను ఎవరికి తెలుసు? అతను మాకు పోటే కాదు, అసలు నథింగ్ బట్ కేశినేని నాని గారు అఖండ మెజారిటీతో, అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు.
ముఖ్యంగా విజయవాడలో మీకంటూ ఒక బలమైన వర్గం ఉంది. కేశినేని నాని గారి సారథ్యంలో అసలు ఏం సార్ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ వస్తే మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండబోతుందా? తెలుగుదేశం అనేక కీలక పదవులు నిర్వహించారు, మాజీ డిప్యూటీ మేయర్గా కూడా ఎటువంటి అవినీతి మార్గం కూడా మీ పని ఇంతవరకు లేదు. రాబోయే రోజుల్లో వైసీపీ వస్తే గోకుల వెంకటరమణ ఒక మంచి స్థాయిలో చూసే అవకాశం ఉంది.
విజయవాడ నగరంలో నేను ఐదు సంవత్సరాలు డిప్యూటీ మేయర్గా పనిచేశా. ఎక్కడ మీరు చెప్పినట్టు ఎక్కడ అవినీతి మరక మచ్చ లేదు. ఇవాళ విజయవాడ నగరంలో డిప్యూటీ మేయర్గా ఐదు సంవత్సరాలు చేసిన వ్యక్తిని గోగుల వెంకటరమణరావు నేనే.
ఎవరు కార్పొరేషన్లో, విజయవాడ కార్పొరేషన్లో చరిత్ర ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాలు డిప్యూటీ మేయర్గా చేసిన వ్యక్తి నేను ఒక్కడినే. మిగతా వాళ్ళంతా సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలే. నేను ఐదు సంవత్సరాలు పనిచేశా. ఇది విజయవాడ నగరంలో నాకు మార్కు ఉంది. గోగుల వెంకటరమణరావు అనేది ఒక మార్కు. అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన యాదవులంటే ప్రత్యేకంగా ఆయనకు అభిమానం ఉంది. ఎందుకంటే మరి ఒక సామాన్యుడు సర్నాల తిరుపతిరావు మైలవరంలో సామాన్యుడికి సీటు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇలాగే కారుమూరి నాగేశ్వరరావు మంత్రిగా ఇచ్చాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాడు, వాళ్ళ అబ్బాయికి ఎంపీగా అవకాశం కల్పించాడు. ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు బీసీలని చెప్పుకుంటారు, బీసీలను ఉద్ధరిస్తామని చెప్పుకుంటారు. కానీ వాస్తవంగా అయితే అది ఎక్కడ జరగల. నేను పాతి సంవత్సరాలు పనిచేశా. చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే కానీ ఆచరణలో ఎక్కడా లేదు.
వాలంటీర్కి సంబంధించి కూడా ఇప్పుడు పదివేలు చేస్తామంటున్నారు. అంటే గతంలో ఇదే వాలంటీర్ వ్యవస్థ పైన అనేక అనేక అనస్ వ్యవస్థ వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు పదివేలు చేస్తామంటున్నారు, ఏమంటారు
చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ని అతి దారుణంగా తిట్టాడు. వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి స్టేట్ని, ఏపీ స్టేట్ని అప్పుల పాలు చేశారని చెప్పి విమర్శించాడు. మరి ఇవాళ అదే నోటితోటి ఇవాళ వాలంటీర్ల వ్యవస్థకు నేను పదివేలు ఇస్తానని చెప్పి నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? నువ్వేగా లెటర్ పెట్టింది, ఎన్నికల కమిషన్ నువ్వేగా లెటర్ పెట్టావు వాలంటీర్ల చేత పని చేయించొద్దని. అంటే చంద్రబాబు నాయుడు నిలకడలేని మాటలు, ఆయన మాటలు ఎక్కడ కూడా నిలకడలేని మాటలు మాట్లాడతాడు. అతను అతన్ని ఎవరు నమ్మరు. చంద్రబాబు నాయుడిని ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చిన ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో ఎన్నడూ ఇవ్వాల. ఇవాళ చంద్రబాబు నాయుడు అధికారం కోసం వెంపర్లాడుతూ అనేక వాగ్దానాలు చేశారు, చేస్తున్నాడు. ఈయన ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇంకా రెండు పార్టీలు కలుపుకున్నాడు. అంటే దీని అర్థం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం ఉందనేది ఆంధ్ర ప్రజలకు తెలుసు. రేపు జరగబోయేది కూడా అదే.
సార్? ఫైనల్గా చెప్పండి, జన జనసేన నాయకులు చాలామంది పార్టీ నమ్ముకొని బయటకు వస్తున్నారు.
జగన్మోహన్
అంటే పార్టీలో సముచిత స్థానం లేదంటారు. ఈరోజు అందరూ కూడా వైసీపీలోనే జాయిన్ అవుతున్నారు. ఏం చెప్తారు సార్ జనసేన టీడీపీ నాయకులు?
జనసేన పార్టీ నాయకత్వం అనేది లేదండి. వాళ్ళకు నాయకత్వం లేదు, కార్యకర్తలు లేరు. అలాగే డివిజన్లో కానీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ నాయకులు లేరు ఆ పార్టీకి. ఎవరో ఒకరిద్దరు పనిచేసే వాళ్ళకు వాళ్ళకి అన్యాయం చేశాడు బా చంద్రబాబు నాయుడు గారు. కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే వాళ్ళ జనసేన నాయకులు చాలామంది రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, ఆయన బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యత కానీ ఇవి చూసి వాళ్ళు వైసీపీలోకి వస్తున్నారు. ఇది చంద్రబాబు చేసిన కుట్ర. అంతా టీడీపీ వాళ్లకు జనసేన ముద్రేసి ఆయన టిక్కెట్లు ఇచ్చాడు. నిజమైన నిజమైన నాయకుడు కానీ కార్యకర్తకు కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ టిక్కెట్లు ఇవ్వలా. ఇది చాలా దుర్మార్గం. ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.